ఫ్రెండ్స్, టాలీవుడ్కి మరో కొత్త విలన్ రాబోతున్నాడు. బాలయ్య గారే ఛాన్స్ ఇవ్వబోతున్నారట. ఒకప్పుడు హీరో అయిన జగపతి బాబు పని అయిపోయిందని అంతా భావించారు. కానీ ఈయనకు బాలయ్య సినిమాలో విలన్గా ఛాన్స్ రావడం జరిగింది. దీంతో ఇప్పుడు ఆయన పాన్ ఇండియా సినిమాలలో తన హవా చూపిస్తున్నాడు. అలాగే అఖండ సినిమాలో శ్రీకాంత్ గారికి విలన్గా ఛాన్స్ వచ్చింది. ఆయన ప్రస్తుతం సినిమాలలో మంచి అవకాశాలే అందుకుంటున్నాడు. అలాగే వీరసింహారెడ్డి సినిమాలో దునియా విజయ్కి విలన్గా ఛాన్స్ రావడం జరిగింది. భగవంత్ కేసరి మూవీలో కూడా బాలీవుడ్ స్టార్ అయిన అర్జున్ రాంపాల్కి విలన్గా ఛాన్స్ వచ్చింది. అదే రూట్లో మరొకరికి కూడా విలన్గా ఛాన్స్ ఇవ్వబోతున్నాడట బాలయ్య. nandamuri balakrishna boyapatisrinu కాంబినేషన్లో చివరిగా వచ్చిన చిత్రం అఖండ. ఈ సినిమా అఖండమైన విజయాన్ని సాధించింది. దీంతో అప్పట్లోనే ఈ సినిమాకు సీక్వెల్ తెరకెక్కిస్తామని చిత్ర బృందం ప్రకటించారు. ఇప్పుడు ఈ సీక్వెల్కు సంబంధించిన పనులు చకచక జరిగిపోతున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమాలో ఒకప్పటి హీరో అయిన shivaji గారికి విలన్గా ఛాన్స్ వచ్చినట్లు తెలుస్తోంది. ఒక ఇంటర్వ్యూలో ఆయనే స్వయంగా ప్రకటించాడు కూడా. బోయపాటి తన సినిమాలలో విలన్ను ఎంత పవర్ఫుల్గా చూపిస్తాడో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. హీరోకు విలన్ క్యారెక్టర్ ఏమాత్రం తగ్గకుండా డిజైన్ చేస్తాడు. బాలయ్య కెరియర్లో 110వ సినిమాగా అఖండ సీక్వెల్ రాబోతోంది. ఈ సినిమాలో హీరో shivajiకి విలన్గా ఛాన్స్ వచ్చిందట. ఏమంటే బాలయ్య గారికి విలన్గా నటించడం అంటే మామూలు విషయం కాదు. నటనలో కానీ డైలాగుల విషయంలో కానీ ఆయనను అందుకోవడం చాలా కష్టమనే చెప్పాలి. మరి shivaji ఎంతవరకు న్యాయం చేస్తాడో చూడాలి. కానీ బోయపాటి సినిమాలో కానీ బాలయ్య సినిమాలో కానీ విలన్గా ఛాన్స్ వచ్చిందంటే వారి లైఫ్ మారిపోయినట్లే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.